ఎదుగుతున్న మొక్కలో ఎన్ని పాఠాలు ఉంటాయంటే, నిన్ను సపోర్ట్ చేసే వాళ్ళకంటే ఆటంకపరిచే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. నీకు చెయ్యూతనిచ్చి నిన్ను లేవనెత్తే వాళ్ళ కంటే నిన్ను అనగద్రొక్కాలని చూసేవాళ్ళు చాలామంది ఉంటారు. నిన్ను అనగద్రొక్కాలని చూసినా నీ ప్రయత్నం ఆపడానికి లేదు. నీ యొక్క ఎదుగుదలను ఆపాలని ఎన్ని ప్రయత్నాలు చేసినా నీ ప్రయత్నం నువ్వు చేస్తూనే ఉండాలి. శ్రమలు ఉన్నాయి అని ఆగిపోయినవాడు, శ్రమలకు భయపడిపోయినవాడు, కష్టాలకు భయపడిపోయినాడు, నిందలకు భయపడిపోయినాడు, అడ్డంకులకి వెనక్కి వెళ్ళిపోయినవాడు ఎప్పుడూ కూడా జీవితంలో ఫలించలేడు. మట్టిపేళ్ళు అడ్డున్నాయని అది ఆగిపోయిందా? సగంలో దాని జీవితం ఇరిగిపోయిందని అది ఆగిపోయిందా? దేవుని బిడ్డలారా, గాలి తుఫాన్లు వచ్చినాయని తన ప్రయత్నం అది మానేసిందా? స్వాభావికంగా దానికి దేవుడు ఏం పెట్టాడో తెలుసా? ఈ లోకంలో నువ్వు పుట్టిన తర్వాత శ్రమలు వస్తూనే ఉంటాయి, నీ ప్రయత్నం మాత్రం ఆపవద్దు అని దేవుడికి దానికి ఒక స్వభావం పెట్టాడు. శ్రమలు మనల్ని నాశనం చేయడానికి మాత్రమే వస్తాయి అని అనుకుంటే అది వెర్రితనం. కొన్ని కొన్ని శ్రమలు మనకు ఎదుగుదలనిస్తాయనే వాస్తవం కూడా మనం తెలుసుకోవాలి. శ్రమలు మన జీవితంలో కొన్ని కొన్ని పాఠాలు నేర్పిస్తాయనే వాస్తవం కూడా మనం నేర్చుకోవాలి. శ్రమలు కొన్ని కొన్ని అనుభూతులను మిగులుస్తాయి. శ్రమ పోయిన తర్వాత ఆ అనుభూతిని 100 సార్లు చెప్పుకుంటాం మనం. శ్రమలు కొన్ని కొన్ని అనుభూతులను మిగులుస్తాయి అనే విషయం గుర్తుపెట్టుకోవాలి. శ్రమలు అద్భుతమైన అనుభవాలు మనకిస్తాయి మన జీవితంలో అనే విషయం గుర్తుపెట్టుకోవాలి.